गणपतये नमः ओम् सुमुखश्चैकदन्तश्च कपिलो गजकन्निकः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः धूमके दुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्ड शोर्पकर्णो हेरम्बस्कन्दपूर्वजः षोडशितानि शोर नामानि यःफटे चुणुयादपि विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तद सामकार्यु विघ्स्वस्थ्य न जायते ओम श्री महागणाधिपत नमो नम हरि ओलाशपुष काशं तारकाग्रहमस्तक रौद्रम रौद्रात्मक घोरम तेतुं प्रणमाम्यहम ओम कं केतवे नमः ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నిటినీ కూడా తన యొక్క వశీకరణంలో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూజా కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జలుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఉత్తర ఫలుగునీ నక్షత్రంలో చార జలుపుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది దీనివలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక మృత్యుదేవత అంటే బ్రహ్మగారు ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవిడంటే అంటే మరి భూమి మీద ఎంతోమంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ ఆ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి ఆవిడికి జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్ర గ్రహంగా జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్సుబుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మజాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో కనుక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి జ్ఞానకారకు రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని పెంచమని చెబుతారు ఒక అంగులమో అంగుళాలో పదంగులాలో ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే ఎముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవతకు కానీ కేతువుకు కానీ యముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమైనంతరకు పనులేవి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మధనము దాంట్లో రాక్షసుణ్ణి స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు మొక్కలు చేస్తే ఆ శిరస్యమో మనకి రాహుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపావును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువును కూడా వీళ్ళకు కూడా మన యొక్క సప్తగ్రహాలైతే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్ఛ అని అట్లాగే రాహుకి క్షేత్రమని కేతువుకి మరి వృశ్చిక రాశి క్షేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలమని అని వీళ్ళ మాది మాంది గ్రహాలు అట్లాగే గుళిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహు మారే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు కానీ ఈ కేతు అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతువు కాబట్టి ఈ కేతువు యొక్క రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవటానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి అంటే సరైనటువంటి సాధన లేకపోవటం వల్ల కానీ వ్యాపారస్తుల్లో కానీ బద్ధకం పెరిగిపోవటం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యా రాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలామందికి ఈ కేతు మహర్దశ కానీ వారి జాతక రీత్యా కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖా మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాశులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యుస్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలిగజేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగు చేయడానికి వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటివరకు కూడా అంటే వినాశకారిగా కొన్నిటి ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతక ఇచ్చ ఉన్నటువంటి పరిస్థితులను ఇచ్చా కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరాఫల్గుని అంటే సూర్యుడి యొక్క నక్షత్రంలో మనకి జోడియాక్లో మేషన్ నుంచి ఐదో స్థానం అయినటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతువు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంతగా అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాలనిచ్చే ఆ చెడు స్థానాలు అయితే మహామహా ఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఆయన అందుకని ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్స్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశ పారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు కుజుడి ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడో ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళనలు కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి పోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి వీళ్ళల్లో అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వఫలిమిని నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంగ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్వచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు చేయించాలి సంతాన పరంగా కానీ విద్య పరంగా కానీ బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశులు వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ కే మరి కేతుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమ ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి పాపగ్రహమైనటువంటి కేతువు భాగ్యస్థానంలోకి సింహరాశిలోకి అడుగు పెడుతున్నారు దీని ద్వారా వీరికి పూర్వ పుణ్య ఫలితం అనేటటువంటిది చాలా చక్కగా లభించే అవకాశం ఉంటుంది అంటే పూర్వ జన్మల్లో చేసుకున్నటువంటి కొన్ని శుభ పుణ్య కార్యాలన్నీ ఈ జన్మలో కేతు అధిష్టాన దేవత అయినటువంటి గణపతి ఉపాసనా శక్తి ద్వారా అది రోజు ఏదైనా సరే గణపతిని ఆరాధించడం ద్వారా వీరికి ఆ యొక్క పూర్వజన్మ కర్మల ఫలితాలని శుభ ఫలితాలను అనుభవించేటటువంటి పరిస్థితి కలుగుతోంది అంటే భాగ్యపరంగా లేకపోతే ధనపరంగా ఉపాసనా బలం మీకు తోడ్పడుతోంది అని అర్థం అట్లాగే చక్కగా గంగానది స్నానాలు చేసే అవకాశం ఉంటుంది ఆచరిస్తారు వాటి ద్వారా కూడా కొన్ని శారీరక రుగ్మతలు తొలగిపోతాయి తండ్రితో అవినాభావన సంబంధంతో కొంచెం వివేకంగా మాట్లాడే పరిస్థితులు మీకు ఎదురవుతాయి తండ్రికి కూడా సహాయ సహకారాలు అందిస్తారు తర్వాత మీరు ఏదైనా అప్పులు చేసుకుంటే మీకు అకస్మాత్తుగా ఏదైనా ధనం అనేటటువంటిది లభించి చక్కగా అంతకుముందు ఏదైనా సరే బంగారానికి కానీ కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులుగా మీరు ఏదైనా ధనపరమైన అప్పులు చేస్తుంటే అవి కూడా తీర్చడానికి అవకాశం ఉంటుంది గృహపరమైనటువంటి ఆనందాలు విందులు వినోద వినోదాలు చక్కగా ఆచరించే పరిస్థితి ఉంటుంది ఎన్నో శుభకార్యాలు హోమాలు అట్లాగే దేవతా ప్రతిష్టలు వాటిలో పాల్గొనే అవకాశం ఉంటుంది గురువుల్ని చక్కగా కలుస్తారు సద్గురువులతో సంభాషిస్తారు వారి యొక్క వివేచన జ్ఞానాన్ని మీరు చక్కగా మెండుగా పొందుతారు ఏదైనా సరే ఒక ఉపాసన మార్గాన్ని ఎంచుకొని ఆ ఉపాసనా శక్తితో మీ జీవితంలో భాగ్యానికి ఎదురెళ్ళే అంటే భాగ్యానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని చక్కటి జ్ఞానంతో మీరు వాటిల్ని అందిపుచ్చుకునే అవకాశం ఈ ధనుసు రాశి వారికి చక్కగా కలుగుతోంది ఏదేమైనప్పటికీ ముఖ్యంగా విద్యార్థులైతే కనుక కొంచెం జాగ్రత్త వహించటం మంచిది ఎందుకంటే దూర ప్రయాణాల రీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళి మేము అక్కడ చదువుకోవాలి అనే ఆశ ఉంటుంది అటు తల్లిదండ్రులకి ఉండొచ్చు ముఖ్యంగా తండ్రికి ఉంటుంది ధను రాశి వారికి కానీ వారు ఎక్కడి నుంచో పెట్టుబడులు గనక తెచ్చి పెడితే ఆ విషయంలో కొంత మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురుగావు ఎన్నో ఇబ్బందులు కూడా పడే అవకాశం ఉంటుంది ఆ అప్పులు తీర్చడానికి చాలా చాలా కష్టపడేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచించుకొని నిర్ణయాలు చేయండి ఏ పని చేసినా సరే గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు చేయండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం స్వీకరించండి నిత్యము కూడా వీరు కేతుగణాధిష్టాన దేవత అయినటువంటి గణపతి స్తోత్రాన్ని కానీ దండగాని కానీ పంచరత్న స్తోత్ర మాలికని కానీ చక్కగా పారాయణ చేయండి మీకు అంతా శుభమే జరుగుతుంది తండ్రి గారికి శుభం కలుగుతుంది గృహంలో చక్కటి భోజన సౌకర్యం కలుగుతుంది ధన లాభాలు కలుగుతాయి వివాహ విషయంలో ఎవరికైనా భార్యాభర్తలకి సత్సంబంధాలు నశిస్తే గనక వాటి పరంగా కూడా అనుకూలమైనటువంటి కాన్సెప్ట్ అంటే మీ ఊరు మధ్య సరైనటువంటి అనుబంధం ఏర్పడుతుంది కేతుగను ఆ కేతుగ్రహం అనేటటువంటిది కొన్ని ఇబ్బందుల్ని క్రియేట్ చేసినా కూడా మీరు చేసే ఈ గంగానది స్నానాలు కావచ్చు సముద్ర స్నానాలు కావచ్చు లేదా గురువుల్ని కలిసి వారి యొక్క నమస్కారాలు చేసి వారి యొక్క ఆశీర్వచనం పొందడం ద్వారా కావచ్చు ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు ఆ గవర్నమెంట్ పదవుల్లో ఉన్నటువంటి వారి కానివ్వండి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి కనిపిస్తున్నాయి ఉన్నతమైనటువంటి గృహం నిర్మించుకునేటటువంటి ఏదైనా గృహాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితి గృహయోగం కలగడానికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది ఉద్యోగ విషయంలో కొన్ని మార్పులు చేర్పులు కలిగే అవకాశం ఉంటుంది మీ యొక్క అధికారులు మిమ్మల్ని తటస్థ స్థాయిలో మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఉంచే అవకాశం కూడా కలుగుతుంది జాగ్రత్తగా ఉండండి ఓం గం గణపతయే నమ